Hi friends, welcome back to our channel అండి. ఈరోజు వచ్చేసి నేను వెరైటీ పూరీతోటి మీ ముందుకు వచ్చానండి. అది ఇంతకుముందే నేను చేశాను, చాలా టేస్టీగా ఉంది, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. అదే నేను మీకు చెప్పాలని నేను వచ్చానండి. ఆ ఇంగ్రీడియంట్స్ ఏంటో, ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం మరి, ఓకేనండి. నేను దానికి కాను ఈ కప్పుతోటి గోధుమ పిండి తీసుకున్నానండి. ఇలా ఈ కప్పుతో గోధుమ పిండి తీసుకొని నెక్స్ట్ వచ్చేసి చిన్న కప్పుతోటి ఉప్మా రవ్వ, అదే బొంబాయి రవ్వ అని కూడా అంటారు కదా, బొంబాయి రవ్వ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర కూడా సన్నగా తరుక్కున్న కొత్తిమీర తీసుకున్నాను. తర్వాత సన్నగా తరుక్కున్న తురుముకున్న క్యారెట్, తర్వాత 2-3 స్పూన్లు నువ్వులు కూడా తీసుకున్నాను. మీ టేస్ట్ని బట్టి తీసుకోండి. తర్వాత సాల్ట్, రెడ్ చిల్లీ ఫ్లేక్స్ అండి, ఇవి కూడా వేస్తే అక్కడక్కడ తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత కరివేపాకు, సన్నగా తరుక్కున్న కరివేపాకు. చక్కగా ఇదంతా ఇలా కలిపేసుకోవాలి. కలిపేసుకొని నేను నీళ్ళని చక్కగా బాగా వేడి చేసుకొని ఇందులో కలుపుకుంటున్నాను. మీరు నీళ్ళు ఎంతవరకు సరిపోతాయో చూసుకొని కలుపుకోండి. చక్కగా సాఫ్ట్గా చాలా బాగుంటుంది వేడి నీళ్ళతో కలుపుకుంటే, అందుకని నేను వేడి నీళ్ళతోటి కలుపుకున్నానండి. మీ ఇష్టం, చల్లటి నీళ్ళతోటైనా కలుపుకోవచ్చు, కాకపోతే సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుందని నేను వేడి నీళ్ళతోటి కలిపాను. కాస్త ఆయిల్ వేసుకొని కలుపుకుంటే చక్కగా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఇలా కలిపేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఓకేనండి. 10 నిమిషాల తర్వాత చక్కగా ఇలా తీసేసుకొని, నేను ఫస్ట్ చిన్నగా చేద్దామనుకొని చిన్న ముద్ద తీసుకున్నాను, కానీ నెక్స్ట్ వచ్చేసి పెద్దగానే చేసేద్దామనేసి ఫిక్స్ అయిపోయి ఇదిగో ఇలా పెద్ద చేస్తున్నాను. ఇలా పెద్ద చేసేసి నేను ఒక గ్లాస్ తోటి ఒకే సైజులో చక్కగా తీసుకోవచ్చు అనేసి నేను పెద్దగా చేస్తున్నా అండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని మడత పెట్టేసి నెక్స్ట్ వచ్చేసి చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకొని తర్వాత నువ్వులు కూడా వేసుకుంటానండి. ఇలా నువ్వులు వేసేసుకొని మడత పెట్టేసుకొని చక్కగా చక్కగా ఇలా ఒత్తేసుకోవాలి. చపాతీ కర్రతోటి పెద్దగా చేసేసుకొని చపాతీలాగా చాలా బాగుంటుందండి. అక్కడక్కడ చిల్లీ ఫ్లేక్స్, నువ్వులు, క్యారెట్ ఇవన్నీ పంటి కింద పడి ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. చూసారుగా, ఇలా గ్లాస్ తోటి తీసేసుకుంటే సరిపోతుంది. ఒకే సైజులో నీట్గా చక్కగా వస్తాయండి పూరీలు.
మీ ఇష్టం, మీరు ఇలా అయినా చేసుకోవచ్చు, లేకపోతే చిన్న చిన్నగా పూరీల సైజులో పూరీల్లా మామూలు పూరీల్లా కూడా చేసుకోవచ్చు. చూసారుగా, ఇలాగా ఈ మాత్రం మందంతో చేసుకుంటే సరిపోతుందండి. చక్కగా ఇలా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వేసేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ బాగా హీట్ ఎక్కాలండి. నేను ఇంతకు ముందే ఇందులో పూరీలు చేశానండి, టేస్ట్ బాగున్నాయని మీకోసం మళ్ళీ వీడియో చేస్తున్నా. అందుకే ఇందులో చిల్లీ ఫ్లేక్స్ నువ్వులా ఉన్నాయి, వేరేగా ఏమనుకోవద్దు మీరు. చాలా టేస్ట్ ఉన్నాయండి. చూసారుగా, ఇలా చక్కగా పొంగిపోతాయి. చక్కగా చిన్న చిన్న పూరీలు తింటూ ఉంటే చక్కగా ఒకటా రెండా మూడా అని చూడకుండా చక్కగా తినేస్తారు, అంత బాగుంటాయి. చక్కగా పొంగిపోయి ఎమ్మి ఎమ్మిగా ఉన్నాయండి పూరీలు, చాలా బాగున్నాయి. ఈ పూరీల్లోకి మనం టమాటా కర్రీ కావచ్చు, లేకపోతే టమాటా పచ్చడి, అల్లం, తర్వాత మైసూర్ పప్పు, ఇంకా ఏదైనా ఓకే, ఆలు కర్రీ ఏదైనా కాంబినేషన్ బాగుంటుంది. మీ ఇష్టం, మీ చాయిస్ అది. టమాటా కెచప్ ఇట్లా ఏదైనా ఓకే, సూపర్ సూపర్ ఎమ్మి ఎమ్మిగా ఉంటుందండి. చూసారుగా, పూరీలు రెడీ అయిపోయినాయి, చాలా బాగున్నాయండి. చక్కగా సాఫ్ట్గా పొరలు పొరలుగా ఎంత చక్కగా ఉన్నాయో చూసారా. ఇలా నంచుకొని చక్కగా టమాటా పచ్చడితో తింటే అబ్బా సూపర్ ఉందండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.